చూడు శేఖర్, నీ అమాయకత్వం చూస్తుంటే జాలేస్తుంది, నీ తెలివి తక్కువతనం చూస్తుంటే చిరాకేస్తోంది.
మీరు చిరాకు పడకుండా రెండు పోయే మార్గం చెప్పండి, మీరు చెప్పినట్టే చేస్తాను అమ్మాయి గారు.
ఆ నమ్మకంతోనే ఆఖరిసారిగా నేను ఇక్కడ ప్యూన్గా పెడుతున్నాను. నువ్వు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళావంటే ఒక్క పైసా చెల్లవు. అదే మరొకరైతే నువ్వు చేసే పనులకు మెడ పట్టుకుని బయటకు గెంటేసేవాడు.
ఆ అంత దూరం వస్తే నేనే వెళ్ళిపోతాను, కానీ నా ఒంటి మీద ఒక్కడిని చేయి వేయి నేను. ఏమనుకుంటున్నారు?
ఈ పౌరుషం పని మీద ఉండాలి. పని తెలియపోతే నేర్చుకోవాలనే పట్టుదల ఉండాలి. అది తెలియనప్పుడు
తెలియకపోవటం కాదమ్మాయి గారు, నాకు చేత కాకపోవటం, చెప్పు చేయించుకునేవాడు దొరకపోవటం. మీలాగా ప్రతిదీ విడమర్చి చెప్పారనుకోండి, నేనేమైనా చేస్తాను.
అయితే నేను ఇప్పుడు చెప్పించే ఎండిగా రూమ్కి వెళ్ళి అర్జెంట్ ఫైల్ తీసుకురా.
అలాగే అమ్మాయి గారు. అమ్మాయి గారు, ఏంటి అమ్మాయి గారు నవ్వుతున్నారు?
హనుమంతుడు సంజీవ పర్వతాన్ని తీసుకొచ్చినట్టు అర్జెంట్ ఫైల్ తీసుకురామంటే అన్ని తీసుకొచ్చావేంటి?
అక్కడున్న ఫైల్స్ అర్జెంట్ ఫైల్ ఏదో తెలియక మళ్ళీ వచ్చి అడిగితే మీరు తిడతారని చెప్పి అన్ని ఫైల్స్ తెచ్చేసాను అమ్మాయి గారు.
ఇదిగో అర్జెంట్ ఫైల్ అంటే ఇలా ఎర్ర టేప్తో ఉంటుంది.
సరే అమ్మాయి గారు.
ఇదిగో చూడు, రేపటి నుంచి నువ్వు యూనిఫామ్ వేసుకురావాలి. వచ్చిన వాళ్ళందరికీ సెల్యూట్ చేయాలి, మర్యాద చేయాలి, కాఫీలు తీసుకురావాలి, తెలుసా?
సరే అమ్మాయి గారు. గుడ్ మార్నింగ్ అమ్మాయి గారు.
Good morning. Very good.
ఆ ఫైల్ ఇవ్వండి.
పర్వాలేదు, thanks.
Coffee coffee sir. అమ్మాయి గారు మీ కాఫీ. కాఫీ మీకు టీ అండి. కాఫీ.
Hello, Lakshmi speaking. ఏమిటి మధు, నేను వర్క్లో ఉన్నప్పుడు ఫోన్ చేస్తావు? నీతో మాట్లాడకపోతే నీ మనసు చివుక్కుమంటుంది. నేను నీతో మాట్లాడుతూ కూర్చుంటే నా వర్క్ డిస్టర్బ్ అవుతుంది. పెట్టేసే.
డామిట్.
ఏమిట్రా కోపం? ఎవరి మీద?
ఫోన్ చేస్తే విసుక్కుంటుంది, భుజమే చేస్తే తోసేస్తుంది. ఆ లక్ష్మి నా కాబోయే భార్యని చెప్పుకోవడం షేమ్. నాకేం చేయాలో తోచడం లేదు.
రే, ఆడపిల్లకి మనసివ్వడం తేలికే, కానీ లొంగ తీసుకోవడం కష్టం. దానికి టాక్టిస్ టాక్టిసుకోవాలరా.
కదిలిస్తే ప్రతివాడు చెప్పేది కామసూత్ర పాఠాలే, ప్రాక్టికల్ నాలెడ్జ్ మాత్రం సున్నా.
రే, అందరూ నీలాంటి కవర్స్ అనుకోకరా. నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్ని ట్రాప్ చేయాలంటే నీ తెలివితేటలన్నీ ఉపయోగించి లక్ష్మిని ఇక్కడ తీసుకురా. That's all. ఆ తర్వాత నేను చూసుకుంటాగా. ఒక పెగ్గిస్తే తాగిన మైకులో ఉన్న ఆమెను నువ్వు నీ కారులో తీసుకెళ్లి వాళ్ళ ఇంటి దగ్గర దించుతావు. ఇరుగు పొరుగు అది చూసి నీకు ఆమెకు సంబంధం ఉందని చెప్పుకుంటారు. అప్పుడే నువ్వు చెప్పినట్టు వింటుంది, నీ గుప్పెట్లో ఉంటుంది, నీకు బానిస అవుతుందిరా.
అమ్మాయి గారు, ఆఫీసులో మీ దగ్గర పనిచేయటం పండగ్గా ఉంటుందండి. రోజు నేను చేసే పొరపాట్లకు మరొకరైతే నా నౌకరీయే తీయించేసేవాళ్ళు.
నౌకరీ కొత్త అయినప్పుడు పొరపాట్లు ఎవరికైనా వస్తాయి శేఖర్. వెనకటికంటే నువ్వు ఇప్పుడు చాలా నయం. పనంటే నీకున్న శ్రద్ధ ఎవరికీ ఉండదు.
అదంతా మీ చలవే అమ్మాయి గారు. నన్ను ఒక మనిషిని చేశారు. పైగా మీ కోపము లేదు, చిరాకు లేదు. ఎప్పుడూ చిరునవ్వుతో సరదాగా ఉంటారు. నాకెప్పటికీ మీ దగ్గరే పనిచేయాలనిపిస్తుంది.
నువ్వు వస్తే అమాయకుడు శేఖర్. జీవితంలో ఎప్పుడూ పైకి పోవడానికి ప్రయత్నించాలి, ఎక్కడికక్కడ సరిపెట్టుకోకూడదు. అయినా నేను ఎప్పుడు ఇక్కడే ఉంటానని నమ్మకం ఏంటి?
ఆ మీరెక్కడుంటే నేను అక్కడికే మార్పించుకుంటా అమ్మాయి గారు. మీరెక్కడుంటే అక్కడే స్వర్గం నాకు.
<laughs> అరే, ఈ మాత్రానికే ఇంత ఉలిక్కి పడ్డావు? ఒట్టి పెరిగి పందలాగున్నావే. నీలాంటి వాడిని వార్ ఫ్రంట్కి పంపిస్తే ఒక్కసారికే ఠామ్ అంటావు. ఎవరి నాటు మనిషి లక్ష్మి?
శేఖర్ అని మా ఆఫీస్లో పనిచేస్తుంటాడు. నేనంటే చాలా అభిమానం, చాలా మంచివాడు కూడా.
శేఖర్. ఇదిగో మిస్టర్, నువ్వు నీ హద్దుల్లోనే ఉండాలి. మళ్ళీ మరోసారి ఇలా లక్ష్మి పక్కన కనిపించావంటే జాగ్రత్త.
Madhu, what is that?
<laughs> నీ సర్వెంట్ నిజంగా ఇన్నోసెంట్. I like him. మన ప్రోగ్రామ్ సంగతి మర్చిపోయావా? రా వెళదాం. బాయ్.
వస్తాను శేఖర్.
బిస్కెట్ ఇవ్వు.
బెరర్,
ఆ టేబుల్ ముందు కూర్చున్న జంట ఉందే, ఇది అమ్మాయికి. అలాగే సార్. ఇది అబ్బాయికి. అలాగే సార్.
have it.
అబ్బా, ఇలా ఉందే చెప్పాడు.
ముందు అలాగే ఉంటుంది, తీసుకో.
సరే,
అమ్మయ్యా, ఒక పని అయిపోయింది.
నాకు ఎలాగో ఉంది, పద వెళ్దాం.
లక్ష్మి,
పర్వాలేదు.
ఏమిటమ్మా ఇది? ఆడపుట్టకు పుట్టిన దానివి నీకు ఇదేం దొరుకుద్ది? ఏమండి చూసారా మీ చెల్లెలు వాళ్ళకు?
అన్నయ్య,
అన్నయ్య అంటూ ఉన్నాడన్న జ్ఞానం ఉన్న దానివి ఎందుకు చేసావు ఈ పాడు పని? ఇంత భ్రష్టత్వానికి ఎందుకు దిగజారిపోయావు? నీ మొహం చూస్తేనే అసహ్యం వేస్తుంది.
ఏంటే ఏం చేసావే? ఇంత పొద్దుపోయిందాకా రాకపోతే ఏ చెడు వార్త వినాల్సి వస్తుందో అని గుండెలు కొట్టుకుంటూనే ఉన్నాయే.
నేనేం చేశాను నాకేం తెలియదు నానమ్మ.
తప్పుడు పని చేసింది చాలక అబద్ధాలతో మా కళ్ళు కప్పాలనుకుంటున్నావేమో. దగ్గరకు వస్తేనే వాసన గుప్పుమంటోంది. నువ్వేం చెప్పక్కర్లా. వద్దండి వద్దు, నీకు ఈవిడ సంపాదన వద్దు, మనం ఈ ఇంట్లోనే ఉండొద్దు. అంత గడవకపోతే ఏ చెట్టు కిందైనా ఇంత గంజి తాగైనా బతకొచ్చు, కానీ ఈ అప్రతిష్ట మనం భరించలేం.
ఓసి దౌర్భాగ్యురాలా, నా మనవరాలంటే కరిగిన ముత్యం అని గర్వంగా చెప్పుకునేదాని కదే. ఇంత పాపిష్టి పని చేయాల్సిన కర్మ నీకేం పట్టిందే?
నేనే పాప చేయలేదు నానమ్మ. మధు మధు రమ్మంటే వెళ్ళాను. ఏదో కూల్ డ్రింక్ అని ఇచ్చాడు. ఓ కుక్క తాగి చేదుగా ఉందని పక్కకు వస్తాను. కొత్త కనుక చేదుగానే ఉంటుంది, తాగిన కొద్ది బాగుంటుందని బలవంతంగా తాగించాడు. ఆ తర్వాత నాకేదో మైకు వచ్చినట్టు అనిపించింది. ఎలాగోలా వచ్చి కారులో కోల్పడ్డాను. కారులో ఏం చేశాడు తెలుసా?
ఏం చేశాడే?
భుజం మీద చెయ్యేశాడు. నానమ్మ, నువ్వు కూడా నువ్వు కూడా.
నిన్ను కాదే, నీ మీద చేయి వేసిన వాడిని చెప్ప పగలగొట్టాల్సింది.
అదే చేశాను నానమ్మ.
అతని చేయని విసురుగా తోసేశాను. ఇంటి ముందుకు వచ్చి కారు ఆగానే డోర్ తీసుకుని నేనే దిగాను.
అఘోరించావు. ఆ మధుతో విచ్చలవిడిగా తిరిగేతనివి ముందే ఆ మూడు ముళ్ళు వేసుకోకపోయావు. మాకు అప్రతిష్ట తప్పేది. తెల్లారితే వీధిలో తలెత్తుకోలేని సంకటం తెచ్చిపెట్టావు.
చెల్లెలు సంపాదించి పెడుతోందని సంతోషించారే కానీ ఆవిడ తిరుగులు కనిపెట్టారా? ఎంత ఉద్యోగం చేస్తే మాత్రం ఆడపిల్లకు అణుకు ఉండక్కర్లా? ఎంత ప్రేమించుకున్నా పెళ్ళయ్యే వరకు హద్దుల్లో ఉండక్కర్లా? ఆడదాని లోపాలు వెతకడంలో ప్రతి మగవాడికి వెయ్యి కళ్ళు. రేపటి నుంచి ఎన్ని పుకార్లు పుట్టిస్తారో ఏమిటో. ఉద్యోగాలు చేసే ఆడపిల్లలందరూ ఇలాగే తిరుగుతున్నారా, తాగుతున్నారా? తాగుడు అలవాటైన ఆడది తాను కూడా అమ్ముకుని తాగే స్థితికి దిగజారుతుంది.
మీరిద్దరు ఇలా దుయ్యపడితే అదేం చేస్తుందిరా? అయినా దీన్ననే లాభం, ఆ పెళ్లి చేసుకున్న వాడికి ఉండాలి బుద్ధి.
ఆ దీన్ని ఇంకా నువ్వు ఇలా వెనకేసుకొస్తుంటే ఎంతకన్నా తెగిస్తుంది. అసలు నీ ఆసరా మూలంగానే దీనికి తాగింటికి వచ్చే ధైర్యం వచ్చింది.
అలా అనకన్నయ్య, దైవ సాక్షిగా చెప్తున్నాను, ఇది నేను బుద్ధిపూర్వకంగా చేసిన పని కాదు, కాదు, కాదు.
వద్దమ్మా వద్దు, నువ్వు నా పిల్లల్ని తాకొద్దు. నీ గాలి తగిలితేనే నా పిల్లలు పాడైపోతారు. నువ్వంటే సంపాదిస్తున్నానన్న ధీమాతో సిగ్గుంగరాలు వదిలేసిన దానివి. నీ బుద్ధిలే వేళకు వచ్చాయంటే మీ అన్నయ్య నేను ఇంత విషం తాగాల్సి వస్తుంది.
జానకి, ఏమిటా మాటలు? ఒరే చలపతి, అభం శుభం ఎరిగిన పిల్ల తెలియక చేసిన తప్పు ఎలాగో ఎలాగో మనమే సరిదిద్దుకోవాలిరా.
తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. దాని ఫలితం జీవితం మీద పడక మానదు.
ఏం చేయమన్నా చేస్తానన్నయ్యా, చెప్పు.
మధు అంటే మనసు పడిన దానివి, స్వేచ్ఛగా అతడితో కలిసి తిరిగిన దానివే కనుక వెంటనే ముహూర్తం పెట్టించి మీ ఇద్దరికి పెళ్లి జరిపించేస్తాను.